జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఈరోజు చాలా సంతోషం ఉంది. సాక్షాత్తు పద్మావతి అమ్మ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి సన్నిధి తిరుపతి ఆర్సీపురం రామచంద్రాపురం మండలంలో శ్రీరామచంద్ర ప్రభువు, ఆంజనేయ స్వామి శివాలయం సన్నిధిలో ఉన్నటువంటి ఈరోజు సాక్షాత్తు ఆరక్షకుడైనటువంటి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి యొక్క పాలన గురించి చెప్పే అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించింది. మనం అందరమే కాకుండా, అంటే భారతదేశము మన రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాకుండా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో, అంటే ఇటువంటి నాయకుడు, ఇటువంటి నాయకత్వం మా దేశానికి ఎందుకు లేదు, మాకెందుకు లేదు ఇటువంటి నాయకుడు అనే పరిస్థితి ఈరోజు అంతా ప్రపంచంలో కూడా కనబడుతుంది, మనం చూస్తాం. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్లు, మిగిలిన ప్రజలు, జనరల్ సెక్రటరీలు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పేరు పేరున అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ అర్థమైంది. ఎంతమంది వచ్చినాము అనేది కాదు, కానీ అల్టిమేట్గా మనము వచ్చిన పర్పస్, వచ్చిన ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీ గారు యావత్ ప్రపంచమంతా కూడా అబ్బురిపోయేలాగా ఈరోజు భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నారు. ఎన్నో విషయాల్లో, అన్ని రంగాల్లో. ఈ విషయాన్ని బయట దేశస్తులు లేదు ఈ దేశంలో ఉన్న వేరే వాళ్ళు కూడా గ్రహించారు. అయితే మనం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ చేసిన పాలన మన అందరికీ తెలుసు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్ని కోట్ల మెంబర్షిప్ ఉందో మీకు అందరికీ తెలుసు. 12 కోట్ల మెంబర్షిప్ ఈరోజు మనకు భారతీయ జనతా పార్టీ పౌరులుగా ఉన్నాం. ఇంత మెంబర్షిప్ మనకి రావడం అనేది, అంటే ఏ పొలిటికల్ పార్టీకి 12 కోట్ల మెంబర్షిప్ లేదు. భారతదేశంలో ఉన్న పొలిటికల్ పార్టీకే కాకుండా మిగిలిన దేశాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏవి కూడా ఇంత మెంబర్షిప్ కలిగి లేదు. ఇటువంటి పార్టీలో మనం మెంబర్గా ఉండడం మన యొక్క అదృష్టం.
అంతేకాకుండా ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్. సో అందరి కోసము అందరూ కష్టపడాలి, అందరూ క్షేమంగా ఉండాలి అనేది ఆయన యొక్క ఇచ్చినటువంటి మొట్టమొదటి స్లోగన్. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అంత్యోదయ. అంత్యోదయ అంటే ఏంది? చివరి వరకు, లాస్ట్ వరకు. అంటే జనరల్గా మనం చూస్తున్నాం, ఈ మనకు అందరికీ తెలుసు, 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. దాదాపు 77 సంవత్సరాలు అయినాయి. ఈ 77 సంవత్సరాలు అయినప్పటికీ కూడా 2014 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మనల్ని పరిపాలన చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జూన్ 9 నాటికి, మొన్న వచ్చిన జూన్ 9 నాటికి 11 సంవత్సరాలు పరిపాలన జరిగింది. ఈ పరిపాలనలో మోడీ గారు చేసినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఈ కరపత్రం రూపంలో మీకు అన్నీ కూడా మేము చేర్చాం. చెప్పడం అంటే డీటెయిల్గా అన్ని స్కీమ్ వైజ్ మళ్ళీ మాట్లాడుకుందాం. అయితే ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలని సజావుగా, అంటే అక్కడి నుంచి వచ్చిన కార్యక్రమాలు అక్కడ జరుగుతున్న వాటిని, అంటే మీకు తెలుసు పాత రోజుల్లో 100 రూపాయలు, ఒక రూపాయి అంటే 100%లో 100 రూపాయలు ఢిల్లీ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అయితే కిందికి వచ్చేసరికి 15 పైసలు 25 పైసలు మాత్రమే చేరేది. ఏది నిజమైన లబ్ధిదారుడికి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు ఏ స్కీమ్ పెట్టినా డిజిటల్గా డైరెక్ట్గా నిజంగా చిట్ట చివరికి అంటే వచ్చేసరికి కిందికి వచ్చేసరికి అంత్యోదయ పథకం అనే ముఖ్య ఉద్దేశమే అది. అంటే చిట్ట చివరికి కూడా 100 రూపాయలు చేరాలి, 10 పైసలు ఖర్చు కూడా కాకుండా 100 రూపాయలు నిజమైన లబ్ధిదారుడికి చేరాలి. నిజమైన అర్హుడు అంటే ఏ రంగంలో అయినా, కార్మికుడు కావచ్చు, ఇల్లు కావచ్చు, టాయిలెట్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ముద్రా లోన్ కావచ్చు, లేకపోతే ఆయుష్మాన్ భారత్ కావచ్చు, లేకపోతే గరీబ్ కళ్యాణ్ యోజన కావచ్చు, లేకపోతే ఏదైనా కూడా. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ఒక్క స్కీమ్ గురించి మనం మాట్లాడుకుంటే దాదాపు 52 కోట్ల నుంచి 55 కోట్ల మందికి, మనం 140 కోట్లు ఉన్నామని మనకు తెలుసు. దాదాపు ప్రపంచ జనాభాలో 800 కోట్ల పైనే ఉంటే మన జనాభా 140 కోట్లు. ఈ 140 కోట్లు గొప్ప విషయం ఏం తెలుసా మనకు? మన 140 కోట్లోనే మనకి యూత్ ఎక్కువగా ఉన్నారు. ప్రపంచ దేశాలకి భారతదేశానికి తేడా ఏంటంటే ఎక్కువ యువకులు కలిగినటువంటి దేశము భారతదేశం. సగానికి సగం 140లో అంత యూత్ ఉన్నారు ఈ దేశంలో. సో యూత్ అనుకుంటే ఏ దేశం యొక్క రాతలైనా కూడా మారిపోతాయనే ఉద్దేశంతో ఈరోజు అది ఉన్నారు. అదేవిధంగా మహిళలు ఉన్నారు. మనందరికీ తెలుసు 1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికి కూడా 1951లో మహానుభావుడు అంబేద్కర్ మహిళలు సమానంగా ఉండాలి, మహిళలు కూడా సమానము, అది మన చేతుల్లో లేదు వివక్ష. ఆ రోజుకి చాలామంది మహిళలకి ఓటు హక్కే లేదు, ఓటు వేసే హక్కే కొన్ని దేశాల్లో లేదు మహిళలకి. సో ఆయన ఏమన్నాడు, 50% సమాన హక్కులు మహిళలకు ఉండాలి, ఓటు ఇవ్వాలి, ఓటుతో పాటు 50% ఇవ్వాలని కోరాడు. అక్కడున్నటువంటి మహానుభావుడు ఎవరు, ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ గారు దాన్ని పెట్టి, అంటే ఆయన లా మినిస్టర్గా కాన్స్టిట్యూషన్ ఆయనే రాసిన, రాజ్యాంగం ఆయనే రాసిన, లా మినిస్టర్గా ఉండి భారతదేశానికి పనిచేసినా కూడా ఆయన చెప్పినటువంటి రికమెండేషన్స్ మహిళలకు సమానత్వం కల్పించమని హిందూ కోడ్ బిల్ ద్వారా అవన్నీ కూడా రూఢకరణ జరిగినాయి. అటువంటి మహిళలకి మీరు ఒకసారి ఆలోచన చేస్తే నిన్న మన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా నారీ శక్తి అనే కార్యక్రమం ద్వారా 33% రిజర్వేషన్ ఈరోజు చట్టసభలో కల్పించడం అంటే సాక్షాత్తు మోడీ గారు చేస్తున్నటువంటి అంటే పూలే కావచ్చు, అంత్యోదయ స్కీమ్ కావచ్చు, అంబేద్కర్ ఆలోచన విధానం కావచ్చు, వీటన్నిటినీ కూడా పుణికిపుచ్చుకొని ఈరోజు భారతదేశం అంతా కూడా ఈరోజు పరిపాలన జరుగుతుంది, సుపరిపాలన సక్సెస్ఫుల్గా. సో ఇక్కడంతా మనం చూసాం వికసిత భారతం. వికసిత భారతం అంటే ఏంటి? మనం భారతదేశాన్ని మనం అందరం చదువుకున్న వాళ్ళం. మీ తండ్రి గారు, మా తండ్రి గారు, మనం ఏం రాసాము? భారతదేశం ఇది అభివృద్ధి చెందుతున్న దేశము, is a developing country, is a developing country అని రాసాం. మీ నాన్నగారు అదే రాశారు, మా నాన్నగారు అదే రాశారు, నేను అదే రాశాను, నా కొడుకులు కూడా అదే రాస్తారు. అంటే 3 తరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చినా కూడా India is a developing country, developing country, developing country. So దీన్ని తిరగరాయడానికి కోసం మోడీ గారు ఏం చెప్పారు? వికసిత భారతదేశము అన్నారు. వికసిత అంటే ఏంటి? అభివృద్ధి చెందిన దేశము. ఎప్పటికీ 2047.